ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురు బ్రహ్మ గురుదేవో గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మోక్ష సన్యాస యోగము శ్రీ భగవద్గీత 18వ అధ్యాయము 41వ శ్లోకము. బ్రాహ్మణ క్షత్రియ విషాం శూద్రాణాం చ పరంతప కర్మాణి ప్రవిభక్తాని స్వభావ ప్రభ వైర్గుణః. ఓ అర్జున పరంతప, బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రుల కర్మల స్వభావంచే ఉత్పన్నమైన గుణముల ద్వారా విభాగం గావించబడినది. ఈ బ్రాహ్మణ కులము, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు వీళ్ళు కర్మల స్వభావంచే ఉత్పన్నమైన గుణములు. వాళ్ళు చేసే కర్మల వల్ల ఆ గుణముల ద్వారా వీళ్లకు వాటిల్లో అనుభవిస్తున్నారు అని చెప్తున్నాడు. శమోదమస్తపః శౌచం క్షాంతిరార్జవమేవ చ జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మకర్మ స్వభావజం. మనోనిగ్రహము, ఇంద్రియ నిగ్రహము, ధర్మపాలనమునకై కష్టములు సహించుట, అంతర్బాహ్య శుద్ధి, ఇతరుల తప్పుల మన్నించుట, మనస్సును ఇంద్రియములను శరీరములను సరళముగా నుంచుట, వేదము శాస్త్రము ఈశ్వరుడు పరలోకము ఈ మొదలగు వాణియందు శ్రద్ధ కలిగి ఉండుట, వేదశాస్త్రములు చదువుట చదివించుట, పరాత్మ తత్వమును అనుభవించుట అనునవన్నీ బ్రాహ్మణుల స్వాభావిక కర్మలు. ఇప్పుడు మనకు స్వామి నాలుగు గణాలను చెప్పాడు కదా, బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులని. బ్రాహ్మణులు చేసేటివి ఏంటంటే వేదాలని వల్లించడము, వేదశాస్త్రాలని చెప్పడము, చదివించడము, 10 మందికి తెలియజేయడము, శాస్త్రము, ఈశ్వరుని యొక్క సేవ, ఇలాంటి చేసే పనులన్నీ బ్రాహ్మణుల యొక్క స్వాభావిక కర్మలు. అలాగే శౌర్యం తేజో ధృతిర్దాక్ష్యం యుద్ధే చాప్యపలాయనం దానమీశ్వర భావచ్చ క్షాత్రం కర్మ స్వభావజం. శూరత్వము, తేజము, ధైర్యము, దక్షత, ఎట్టి సంకటమును యుద్ధమును వెన్నికేయకుండుట, దానము, స్వామి భావము, ఇవన్నీ క్షత్రియ స్వభావజనిత కర్మలు. క్షత్రియుని యొక్క స్వాభావిక కర్మలు ఏమేం చేయాలంటే శూరత్వము అంటే ఏదైనా ఒక ఇబ్బంది వచ్చినప్పుడు వాళ్ళ రాజ్యానికి కానీ ఇలా శూరము అంటే బాగా పరాక్రమంగా ధైర్యంగా ఎదుర్కొనగలడము, తేజము, ఆ వ్యక్తిని చూడంగానే రాజసం ఉట్టిపడేలా రాజుని యొక్క అంత గంభీరంగా ఉండడము, ధైర్యంగా, దక్షత అంటే 10 మందికి సహాయం చేసే విధంగా ఉండడము, ఇలాంటివి, దానము చేయడము, స్వామి భావం అంటే దేవుని గుడులను దేవాలయాల్ని ఉద్ధరించడము, ఇలాంటివన్నీ రాజుల యొక్క కర్మలు అని చెప్పాడు శ్రీకృష్ణ పరబ్రహ్మ అర్జునునికి. కృషి గౌరస్య వాణిజ్యం వైశ్వకర్మ స్వభావజం పరిచర్యాత్మకం కర్మ శూద్రస్యాపి స్వభావజం. ఈ 44వ శ్లోకం మనం బాగా గమనించాలండి. ఎందుకంటే ఇక్కడ ప్రజలు కుల మతాలతో పాటి అదే పనిగా మనుషులు అందరూ మనలాగే మనుషులు అనుకోకుండా వారి వారి కులాలను ఉద్దేశించి చిన్నబరుస్తూ అవమానిస్తూ మాట్లాడుతూ ఉంటారు. వ్యక్తులుగా వాళ్ళని గుర్తించాలి, వ్యక్తులుగా వారు చేసే పనులను గుర్తించాలి వాళ్ళు. అలాగే వారు గౌరవ స్థానంలో ఉన్నా కూడా కులము పేరు చెప్పి అగౌరవపరుస్తూ ఉంటారు కొంతమంది మూర్ఖులు, అవిజ్ఞానులు అన్నమాట. వారి గురించి ఈ శ్లోకం అన్నమాట. దాని అర్థం ఏమిటో మనం చూద్దాము. వ్యవసాయం, గోపాలనం మరియు క్షయ విక్రయాదులయందు సత్య వ్యవహారము వైశ్యుల స్వాభావిక కర్మలు. వ్యవసాయం చేయడము, గోపాలనం అంటే గోవులను పెంచడము, అలాగే క్రయ విక్రయాదులు అంటే అమ్మడము, ఇవి వాణిజ్యులు, వైశ్యులు, శెట్టి వాళ్ళు ఉన్నారు కదా, కోమిటి వాళ్ళు, వాళ్ళ యొక్క స్వాభావిక కర్మలు అన్నమాట. అన్ని వర్ణముల వారికి సేవ చేయుట శూద్రుల స్వాభావిక కర్మ అయినది. ఇప్పుడు శూద్రులు అంటే అందరూ వస్తారు, కాపులు, రెడ్లు, మంగళులు, రజకులు, కుమ్మరి, శాలి, తొగట, దేవాంగులు, అలా చాలా బీసీ కుటుంబాలు, ఓసీ కుటుంబాలు ఉన్నాయి కదండి. ఇవన్నీ శూద్రుల కిందికే వస్తారు. వీళ్ళల్లో కొంతమంది మేము ఇలాగా అని తెగ ఉప్పొంగిపోతూ ఉంటారన్నమాట. కాదు, వీళ్ళందరూ ఈ అందరికీ శూద్రులు ఏం చేయాలి? అన్ని వర్ణాల వారికి సేవ చేసుకోవడము, ఒకరికొకరు సేవ చేసుకోవడం అనేది ఉంటుంది, హెల్ప్, సహాయం చేసుకోవడము. అలా కాకుండా ఇప్పుడు స్వామి ఇలా నిర్ణయించారనమాట. కానీ ఇప్పుడు అలా కులాలను ఎత్తి వాళ్ళని అవమానపరచడం ఎక్కువ అవుతుంది. అది చాలా బాధాకరమైన విషయం అన్నమాట.
45వ శ్లోకం. స్వే స్వే కర్మణ్యభిరతః సంసిద్ధం లభతే నరః స్వకర్మ నిరతః సిద్ధిం యదా విందతి తచ్ఛృణుః. తమ తమ స్వాభావిక కర్మల యందు తత్పరుడైన మనుజుడు భగవత్ప్రాప్తి అయిన పరమసిద్ధిని పొందుచున్నాడు. తన యొక్క స్వాభావిక కర్మల యందు నిరతుడై మనుజుడు ఏ విధముగా స్వకర్మనాచరించి పరమసిద్ధిని పొందుచున్నాడో ఆ విధిని వినుము. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ కర్మలు, స్వాభావిక కర్మలను ఉన్నాయి కదా, ఆ కర్మలను వాళ్ళు ఏ ఇబ్బంది లేకుండా నిర్వర్తించడం ద్వారా ఏమవుతుందంటే భగవత్ప్రాప్తి పొందుతారు. 46వ శ్లోకం. యతః ప్రవృత్తిర్భూతానాం ఏన సర్వమిదం తతం స్వకర్మాణతమభ్యర్చ్య సిద్ధిం విందతి మానవః. ఓ అర్జున, ఏ పరమేశ్వరునిచే సర్వప్రాణులు ఉత్పత్తి జరిగెనో, ఎవరిచే ఈ జగత్తు వ్యాప్తి అయి ఉన్నదో ఆ పరమేశ్వరుని తమ స్వాభావిక కర్మల ద్వారా పూజించి మానవుడు పరమసిద్ధిని పొందుచున్నాడు. చూడండి, భగవంతుడే చెప్తున్నాడు, సర్వ ప్రాణులు నా నుంచే ఉత్పత్తి అయినవి, ప్రతి ఒక్క సర్వము వ్యాప్తి అయి ఉన్నదంతా పరమేశ్వరునికే. కాబట్టి స్వామి నుంచి ఉత్పత్తి అయిన మనందరము మన స్వాభావిక కర్మలని ఆచరించి స్వామిని మన స్వాభావిక కర్మలతో పాటే స్వామిని పూజిస్తూ మనం పరమసిద్ధిని పొందాలని తెలియజేస్తున్నాడు. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాస్త్వనుష్ఠితాత్ స్వభావనియతం కర్మ కుర్వాన్నాప్నోతి కిల్బిషం. చక్కగా ఆచరించబడిన పరధర్మం కన్నా గుణరహితమైన స్వధర్మమే శ్రేష్టము. ఏలనన స్వభావముచే నియతమైన స్వధర్మ కర్మలను ఆచరించు మనుజుడు పాపమును పొందుచున్నాడు. చూడండి, ఇక్కడ చక్కగా ఆచరించాల్సిన పరధర్మ గుణము 10 మందికి ధర్మకార్యాల్లో 10 మందికి ఉపయోగపడే విధంగా చేయకోకుండా స్వధర్మము అంటే నాకు మంచి జరిగే ధర్మమే చేసుకోవడం వల్ల వాడు పాపం పొందుతున్నాడు అని చెబుతున్నాడు. సహజం కర్మ కౌంతేయ సదోషమపి నత్యజేత్ సర్వారంభా హి దోషేణ ధూమేనాగ్నిరివావృతః. అయినను ఓ కుంతిపుత్ర, దోషయుక్తమైనను సహజ కర్మ త్యజింపరానిది. ఏలనన పొగచే అగ్నివలే కర్మలన్నీయు ఏదియోనొక దోషముచే కూడి ఉన్నది. ఇప్పుడు ఈ స్వధర్మము అనేది కూడా త్యజింపరానిది. ఎందుకంటే అలా వాళ్ళు చేయడం వల్లే కదా వాళ్ళ కర్మల యొక్క ఫలితం అనుభవించాల్సింది. అందరూ మంచి కర్మలే చేసుకుంటే స్వర్గలోకం కూడా నిండిపోతుందని చెప్తారు. అందుకనేసి వాళ్ళ స్వధర్మ కార్యాల వల్ల వాళ్ళు విపరీతమైన ఆరోగ్యాలు బాగలేకపోవడము, వాళ్ళ కుటుంబంలోని సభ్యులందరూ విచిత్రమైన మనస్పర్ధలతో అలాగే వాళ్ళు చాలా వికలమైన బాధలు పడుతూ ఉంటారన్నమాట. అసక్తః బుద్ధిః సర్వత్ర జితాత్మా విగతస్పృహః నైష్కర్మ్య సిద్ధిం పరమాం సన్యాససేనాధిగచ్చతి. అంటే ఇక్కడ మనము ఒకటి ఆలోచించాలన్నమాట. సర్వత్రా ఆసక్తిరహితమైన బుద్ధి కలవాడు, స్పృహరహితుడు, జయించిన అంతఃకరణమున గల పురుషుడు సాంఖ్యయోగం ద్వారా పరమమైన నైష్కర్మ్య సిద్ధి నొందుచున్నాడు. చూడు, సర్వత్రా అన్నిటి పట్ల ఆసక్తి కలిగి ఆసక్తిని పెంచుకోకుండా, అంటే నాకు ఇవి కావాలి, అవి కావాలి, అవి కూడా మాకే కావాలి, మనకి ఎన్నున్నా కూడా అది కూడా మనకే కావాలి, వాళ్ళకి ఇలా జరిగిందా, వాళ్ళకి ఇది వచ్చిందా, వాళ్ళకెందుకు ఇవ్వడము, వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఈ కులం వాళ్ళు ఆ కులం వాళ్ళు అనేసి కులాల పేరుతో వాళ్ళని పక్కన ఒక వ్యతిరేక భావంతో చూస్తూ అన్నీ నాకే కావాలనే ఆసక్తి లేకుండా ఉండేవాడు. అలాంటివి అనని వాళ్ళు, అలాగే జయించిన అంతఃకరణమునందు వాడు ఏదైనా ఒక విజయం సాధించినా కూడా ఉప్పొంగిపోకోకుండా జరిగింది పని అయ్యింది, కష్టపడ్డాం పని జరిగిందని అంతే, అంతకన్నా కానీ ఎక్కువ ఉద్వేగం అయిపోవడము, అలా దానికి లోను కాకుండా సాంఖ్యయోగం ద్వారా పరమమైన ఉన్నప్పుడు వాడు నైష్కర్మ్య సిద్ధి పొందుతున్నాడు. చూడండి ఎంత మంచి స్థితికి వెళ్తాడో. 50వ శ్లోకం. సిద్ధిం ప్రాప్తో యదా బ్రహ్మ తదాప్నోతి నిబోధ మే సమాసేనైవ కౌంతేయ నిష్ఠా జ్ఞానస్య యా పరా. ఇందుచే ఓ కుంతిపుత్ర, ఏ జ్ఞానయోగము యొక్క పరానిష్టయో అట్టి నైష్కర్మ్య సిద్ధిని పొందిన మనుజుడు ఏ విధంగా బ్రహ్మమును పొందునో ఈ విధముగా నీవు సంక్షిప్తంగా నా నుండి తెలుపుము. అలా నైష్కర్మ్య సిద్ధి పొందినవాడు దేని యందు ఆసక్తి చూపకుండా వారి చేత మంచి కర్మలు చేయుచున్న వ్యక్తి ఎలాంటి నన్ను ఏ విధంగా నన్ను పొందుతాడో, ఆ పరమాత్మని యొక్క వారి యొక్క ఐక్యమవుతారో పరమాత్మునిలో అనేది నేను చెప్తాను అని చెప్తున్నాడు. ఇంతవరకు ఈ శ్లోకాల్ని ముగిస్తాము. ఓం తత్సత్. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ భగవద్గీత పరబ్రహ్మణే నమః. మిగతా వీడియోలు చెప్పుకుందాము. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఏమైనా తప్పులు దొర్లినా ఏవైనా నేను మళ్ళీ ఆ భావముల యొక్క అర్థముని చెప్పడంలో ఎవరైనా మనోభావాలు దెబ్బతిన్నా మమ్మల్ని క్షమించండి కోరుతున్నాను. Thank you for watching.